Welcome to R5TV news.
Prakasam జిల్లా ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కందుల రోహిత్ రెడ్డి మాట్లాడుతూ, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న market association committee members Ammisetti Venkata Subbaiah, TVS Sheikh Ghouse Basha, GS Syed Hussain Shah తదితరులు పాల్గొని ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మన వాళ్ళని తీసుకురా అందరినీ. మన వాళ్ళు ఏరి?
మాట్లాడు మళ్ళీ నీకు ప్రోగ్రామ్ ఉందో. అంకుల్ అయ్యాడు నన్నెందుకు పనిలేదు? ఇంకోసారి రావాలా వద్దా నేను?
ఇవాళ మన ప్రీతమ నాయకుడు కందుల నారాయణ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కూరగాయల మార్కెట్ వారిచే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున నన్ను పిలిచి ముఖ్య అతిథిగా టెంకాయ కొట్టి అందరికీ భోజనం పెట్టడం ఎంతో ఆనందంగా ఉంది నాకు. సెలవు తీసుకుంటున్నాను.